భారతీయ జనతా పార్టీ అన్ని మతాలను సమానంగా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తున్నది. అన్ని వర్గాలను సమానంగా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆలోచన. కానీ పార్టీ ఇది మాట్లాడినా మతతత్వ పార్టీ అని చిత్రీకరించే బదనాం చేసేటువంటి brs Congress పార్టీలు ఒక వర్గాన్ని కొమ్ముగాస్తూ hindu ధర్మానికి hindu ధర్మాన్ని హేళన చేసే విధంగా, hindu సమాజాన్ని చులకన చూసే విధంగా, ముంగట వేరే మతం వాళ్ళు ఉండరని చెప్పి వాళ్ళ ఓట్ల కోసం కక్కుర్తిపడి వాళ్ళ ముందు ఇతర మతస్థుల ముందు ఇలా hindu ధర్మానికి వ్యతిరేకంగా hindu దేవులను, hindu సనాతన ధర్మాన్ని, hindu సంస్కృతి సాంప్రదాయాలను హేళన చేసే విధంగా, చులకన చేసే విధంగా మాట్లాడము నిజంగా చాలా సిగ్గుచేటది. అంటే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, ఓట్ల కోసం హిందువుల దేవులను, హిందువుల ఆచార వ్యవహారాలను, పూర్తిగా సనాతన ధర్మాన్ని ఇతర మతస్థుల ముందు కించపడితే వీళ్ళు ఏ విధంగా హిందువులు అవుతారో, నిజంగా వీళ్ళు హిందువులా వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పాలి. ఈరోజు నరేంద్ర modi గారి నాయకత్వాన్ని నమ్మి నరేంద్ర modi గారిని తిరిగి ప్రధానమంత్రిగా చేయాలని చెప్పి ఈ దేశ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్న తరుణంలో ఒక మంచి వ్యక్తి ప్రధానమంత్రి అయితేనే, నరేంద్ర modi గారి లాంటి వ్యక్తి ప్రధానమంత్రి అయితేనే ఈ దేశం బాగుంటుంది, దేశం రక్షింపబడుతుంది, దేశంలో పేద ప్రజలు బాగుంటారని చెప్పి ఒక ఆలోచనతోని వారి యొక్క నాయకత్వం నమ్మి భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి Congress పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా ఈ karimnagar Parliament లో అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి, అందరితో సత్సంబంధాలుండి, అందరితో కలుపుగోలుగా ఉండి, అందరితో నవ్వుకుంటూ మాట్లాడి క్రికెట్ అసోసియేషన్లో వాళ్ళు కీలక పాత్ర పోషించి అనేక మంది యువకులను ప్రోత్సహించినటువంటి వ్యక్తి. అట్లే అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తిగా తీసుకొని గౌడ సమాజం ఎదుర్కొంటున్న సమస్యల మీద, ఇబ్బందులు కష్టాలు ఉన్నట్టు ఆ సమాజాన్ని ఆదుకునేందుకు అనేక రకాల కృషి చేసినటువంటి వ్యక్తి.
మా అన్న శ్రీ కోడూరి కోడూరి మహేందర్ గౌడ్ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా, అదేవిధంగా మా అందరికీ సుపరిచితులు మా బెతుకు భాస్కర్ అన్న. ఒకప్పుడు వీళ్ళందరూ కూడా ఫైటర్స్, వీళ్ళందరూ కూడా ఎక్కడ తప్పు జరిగితే అక్కడ వెళ్ళి నిలదీసి ఫైట్ చేసినటువంటి వ్యక్తులు వాళ్ళందరూ కూడా. అటువంటి భాస్కర్ అన్న, అదేవిధంగా చామనపల్లి సంబంధించి సురేందర్ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా పూర్తి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వారు భారతీయ జనతా పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం. వారు రావడం ద్వారా పార్టీ ఇంకా శక్తివంతంగా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీ గెలుపులో వారు ప్రధాన భూమిక పోషించనున్నారు. కాబట్టి ఏ ఆశయంతో, ఏ ఆకాంక్షలతో భారతీయ జనతా పార్టీలో చేరినో తప్పకుండా దానికి అనుగుణంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం, నాయకులం అందరం కూడా వ్యవహరిస్తామని చెప్పి, వారికి అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వారికి భారత